అందరికీ నమస్కారం. ఈరోజు మీకు వితంతు మరియు ఒంటరి మహిళ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఎలాంటి గుర్తింపు పత్రాలు ఉండాలి, ఎలా అప్లై చేయాలనేది పూర్తిగా మీకు వివరించడం జరుగుతుంది. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది కాబట్టి ఒక లైక్ కానీ ఒక షేర్ కానీ చేయండి. ఎన్డీఏ ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త పెన్షన్స్ అనేవి ఏప్రిల్ నుంచి పెంపుదల అనేది చేశారు. ఇప్పటికే కొంతమంది కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ యొక్క పెన్షన్ అనేది ఎలా అప్లై చేయాలనేది మీకు పూర్తిగా వివరిస్తాను. ఎలాంటి అర్హత పత్రాలు ఉండాలనేది కూడా, గుర్తింపు పత్రాలు ఉండాలనేది ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. ముందుగా మనం చూసుకున్నట్లయితే వితంతు పెన్షన్కి సంబంధించింది. అయితే ఎవరైనా భర్త అనేది సడన్గా చనిపోయినట్లయితే ఆ యొక్క వాళ్ళకి ఈ యొక్క వితంతు పెన్షన్ అనేది మంజూరు చేస్తారు. అయితే వితంతు పెన్షన్కి ముఖ్యంగా ఉండాల్సింది మనకి డెత్ సర్టిఫికేట్, అంటే మరణ ధృవీకరణ పత్రం అనేది ఉండాలి. ఆ యొక్క మరణ ధృవీకరణ పత్రం సంబంధించి చూసినట్లయితే ఆ యొక్క పత్రం ఉండాలి. దీంతోపాటు ఆధార్ కార్డు అనేది ఈకేవైసీ అవ్వాలి. వైట్ రేషన్ కార్డు కలిగిన వారికి ఈ యొక్క పెన్షన్ అనేది ఇస్తారు. వైట్ రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. దీంతోపాటు క్యాస్ట్ ఇన్కమ్ అనేది కొత్తగా మీరు చేయించుకున్నట్లయితే మంచిది. దీంతో మనకి బ్యాంక్ అకౌంట్ బుక్ అనేది ఉండాలి. బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇలా మనకి ముఖ్యంగా చూసినట్లయితే వితంతు పెన్షన్లో మనకి చూసినట్లయితే డెత్ సర్టిఫికేట్, భర్త తాలూకా డెత్ సర్టిఫికేట్ అనేది చూపించడం జరుగుతుంది. దీంతోపాటు అప్లికేషన్ అనేది మనకి సచివాలయంలో అప్లై చేస్తారు. ఇప్పుడు మనకి చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యొక్క ఒంటరి మహిళలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో, నెక్స్ట్ భర్త నుంచి విడిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎలా అప్లై చేయాలని చూసుకున్నట్లయితే ఒక అప్లికేషన్ అనేది ఉంటుంది. భర్త నుంచి విడిపోయిన డిక్లరేషన్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఇది ఎంఆర్ఓ ద్వారా డిక్లరేషన్ చేస్తారు. అయితే ఎంఆర్ఓ ద్వారా ఈ యొక్క సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డు ఒకటి ఉండాలి, తెల్ల రేషన్ కార్డు అంటే వైట్ రేషన్ కార్డు ఒకటి ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ అనేవి ఉండాలి. అప్లికేషన్ ఫామ్ అనేది కూడా ఈ యొక్క డౌన్లోడ్ చేసుకోండి, మీకు డిస్ప్లే మీద కనిపిస్తుంది, దాన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అయితే ఒంటరి మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఒంటరి మహిళలుగా ఎప్పటి నుంచి ఉన్నారు అంటే ఏంటనేది, మీకు మ్యారేజ్ అవ్వలేదా ఏంటనేది అదొక డిక్లరేషన్ సర్టిఫికేట్ అనేది, సింగిల్ ఉమెన్ సర్టిఫికేట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తారు. అయితే ఎవరైతే భర్త నుంచి విడిపోయారు అనేది, ఎన్ని సంవత్సరాల నుంచి విడిపోయారు అనేది డిక్లరేషన్ సర్టిఫికేట్ అనేది ఎంఆర్ఓ ద్వారా తీసుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క సర్టిఫికేట్ వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ యొక్క పెన్షన్ అనేది శాంక్షన్ అవుతుంది. దీంతోపాటు ఎవరైతే కోర్టు నుంచి డైవర్స్ తీసుకున్నారో ఆ దానికి సంబంధించిన పత్రాలు కూడా మీరు రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే దీనికి చూసినట్లయితే తెల్ల రేషన్ కార్డు అనేది అర్హతగా తీసుకుంటారు. క్యాస్ట్ ఇన్కమ్ అనేది ఉంటే బెటర్. దీంతోపాటు అప్లికేషన్ ఫామ్ ఒకటి ఉండాలి, ఆధార్ కార్డు అనేది ఈకేవైసీ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ బుక్ అనేది జెరాక్స్ కాపీ అనేది అన్నీ రెడీ చేసుకోండి. త్వరలో మనకి ఈ యొక్క సంబంధించిన అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు గ్రామ సచివాలయాల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మీరు రెడీ చేసుకోవాల్సి చూసుకున్నట్లయితే ఒంటరి మహిళలకు సంబంధించింది భర్త నుండి విడిపోయిన వాళ్ళైతే డిక్లరేషన్ సర్టిఫికేట్ అనేది చేయించుకోవాలి. మీరు డిస్ప్లే మీద చూస్తున్నారు, కింద డిస్క్రిప్షన్లో కూడా నేను ఆ సర్టిఫికేట్ ఇస్తున్నాను. ముందుగా మీరు భర్త నుంచి విడిపోయిన ఎన్ని సంవత్సరాల నుంచి విడిపోయారు అనేది డిక్లరేషన్ సర్టిఫికేట్ అనేది ఇస్తారు. అది ఎంఆర్ఓ ద్వారా మరి సెక్రటరీ ద్వారా మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. ఒంటరి మహిళకు సంబంధించింది కూడా ఒక సర్టిఫికేట్ అనేది మీరు పెళ్లి కాకుండా ఉండిపోయిన వాళ్ళకి ఈ యొక్క సర్టిఫికేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఆ సర్టిఫికేట్ ఉండి ఈ మిగతా పత్రాలు అనేవి గుర్తింపు పత్రాలు ఉంటే కంపల్సరిగా మీకు శాంక్షన్ అనేది అవుతుంది. ఇలా ఒంటరి మహిళలకు సంబంధించింది భర్త నుంచి విడిపోయిన వాళ్ళకి శాంక్షన్ అనేది ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం అనేది నెలకి 4000 రూపాయలు అనేది వస్తూ ఉంది. ఇలా మనకి ఎప్పుడైనా ఈ యొక్క అప్లికేషన్ అనేది ఈ మధ్య ఓపెన్ అయిన వెంటనే మీకు మన ఛానల్ ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ డాక్యుమెంట్స్ అనేవి ఖచ్చితంగా మీరు సిద్ధం చేసుకోండి. ఇంకా మన ఛానల్కి సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్లో రాయండి. Thank you.